ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాం కుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృతై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అల్తాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగా మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు అసలు సర్పదోషానికి కాల్సర్పదోషానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి కాలసర్పయోగం ఏదైతే ఉందో అది జన్మజాతకానికి ఎంతవరకు అప్లై చేయాలి అసలు చేయాలా వద్దా ఒకవేళ నిజంగానే కాల్సర్పయోగం ఉంది ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాము అని కనుక మీరు అనుకున్నట్లయితే ఎటువంటి పరిహారాలు చేసుకుంటే మీకు ఆ కించిత్ దోషం కూడా పోతుంది అదేవిధంగా కాలసర్పయోగం కాకుండా న్యాచురల్గా సర్ప కొన్ని కొన్ని కాంబినేషన్స్ వల్ల ఏర్పడతాయి ఒక్కొక్క లగ్నానికి లగ్నం గురించి చూసుకున్నాం లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు ఆ యొక్క పరిహారాలు చిన్న చిన్నవి మనం ఏదో పెద్ద హోమములు యజ్ఞాలు రూల్ ఏం లేదు డబ్బులు లేకపోయినా అప్పులు చేసేసి మనం దీన్ని ఖర్చు పెట్టేసేయాలండి లేకపోతే నాకు ఈ దోషం పోదు అనేది ఏముండదు ఇది కలియుగము చాలా చిన్నగా ఒక దానం ఇవ్వడం ద్వారా లేకపోతే ఒక గోసేవ చేయడం ద్వారా ఒక చక్కటి చిన్న మంత్రం చేసుకోవడం ద్వారా ఏ కాంబినేషన్ ఏర్పడడం వల్ల సర్పదోషం ఏర్పడుతుంది దానికి ఏం చేసుకోవాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కరి గురించి శుభలగ్నము వృషభ రాశి వృషభం వారికి గనక చూసుకున్నట్లయితే సర్పదోషాలు ఎలా ఏర్పడతాయి అసలు కాల సర్ప ఎంతవరకు మీకు పనిచేస్తుంది దానికి సంబంధించిన పరిహారాలు సర్పదోషం వచ్చినప్పుడు ఎటువంటి సింప్టమ్స్ ఉంటాయనేది వీడియో ఎండింగ్ లో చెప్తాను ఎండింగ్ వరకు వీడియో చూడండి ఇక వృషభం వారికి మెయిన్గా మనకి కుజ రాసుల్లో గనక రాహు ఉంటే సర్పదోషం ఉదాహరణకు మీకు సప్తమంలో ఉన్నాడు రాహు అది వివాహ సంబంధించిన విషయమే చూపిస్తుంటుంది లేదంటే పన్నెండులో ఉన్నాడు వివాహం తర్వాత ఇచ్చేదాని మీద చూపిస్తుంది కానీ ఇక్కడ మీరు విదేశాలకు వెళ్ళి సెటిల్ అయితే దాని ప్రభావం తక్కువగా ఉంటుంది ఇదే రాహు గనక నాలుగులో ఉన్నాడు ఉదాహరణకి వృషభం వారికి అప్పుడేంటి ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడము గవర్నమెంట్ అక్కడ కొన్నిసార్లు మనం చూడండి ఇవాళ రేపు చూస్తున్నాం హైడ్రా ఆ హైడ్రా రిలేటెడ్ సంబంధించిన దాంట్లో ఏమవుతుంది పాపం తెలియక జనాలు కొనేసుకున్న తర్వాత గవర్నమెంట్ ఇది కరెక్ట్ కాదు ఇక్కడంతా నీరు ఉండాల్సిన ప్లేస్లో కట్టేస్తారని అది కూల్ చేయడం దానివల్ల ఎంతో నష్టపోతుంటారు అలా ఏదైనా గవర్నమెంట్ అబ్జెక్షన్ ప్లేసెస్ లో మనం ఏమో కొనుక్కుంటున్నామని చెక్ చేసుకోవాలి ఇలా నాలుగులో గనక రాహు ఉన్నాడు పుష్పలగ్నం వారికి లేదండి కేతు గనక శని రాసుల్లో ఉన్న ఒక రకమైన సర్పదోషం లేదా శనితో కలిసి ఉన్న సర్పదోషం అలాంటప్పుడు కెరియర్ సంబంధించినటువంటి విషయంలో చిన్నప్పటి నుంచి సరిగ్గా ప్లాన్డ్గా వెళ్ళాలి ఇది ప్రధానంగా తీసుకోవాలి అలాగే మరొకటి ఏంటంటే ఇక్కడ ఉదాహరణకి కుజుడు బుధుడు కలిసి నాడు ధనాధిపతి పంచమాధిపతి అంటే ఆలోచన కారకుడితో కుజుడు కలిసి ఉన్నాడు అదొక రకమైన సర్పదోషం అప్పుడు ఏమవుతుంది అంటే క్లియర్ గా వీరికి ఏదైనా ఒక నిర్ణయాలు త్వరగా తీసేసుకొని అప్పటికప్పుడు స్పాట్లో తీసేసుకోవడం వల్ల ఇబ్బంది వస్తుంది కుజ బుధుడు గనక వృషభ లగ్నానికి కలిస్తే ఇది గుర్తుపెట్టుకోవాలి అలాగే కొంతమందికి చంద్రుడి ద్వారా వస్తుంది సర్పదోషం అలాంటప్పుడు ఏమవుతుందంటే ఊహించేసుకొని ఏదో వచ్చేస్తుంది ఈ డేరింగ్ చేసే ఇన్ని లక్షలు ఇక్కడ పెట్టేసారు ఇన్ని కోట్లు ఖర్చు పెట్టేసాడు అప్పుడు వస్తుంది అనేటువంటి భావనతో ఇటువంటివి జాగ్రత్త తప్పిదాలు జరుగుతుంటాయి ఈ విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే మీకు అసలు ఏ కాంబినేషన్ ఉంది మీకు కంప్లీట్గా సర్పదోషం తగ్గాలి అంటే ముఖ్యంగా అది ఏ కాంబినేషన్ కుజబుధుడు ఉన్నారా కుజ రాహు ఉన్నాడా కుజసేన శని రవి రవిరాహు ఉన్నాడా రవిచంద్ర రాహుచంద్రుడు ఉన్నాడు ఇలాగా ఏ కాంబినేషన్ ద్వారా లేదా శుక్రకేతువుల శనికేతువుల ఈ కాంబినేషన్కి సంబంధంగా అంటే సర్పగ్రహంతో దానికి సంబంధించిన వ్యతిరేక గ్రహం కలిసి ఉంటుంది దట్ ఈస్ సర్పదోషం లేదా ఆ రాసుల్లో ఉంటాయి అలాంటప్పుడు ఆ గ్రహాలకు దీపారాధన చేస్తూ మీరు విష్ణు సహస్రనామాలు లలితా సహస్రనామాలు ఎంత చేసినట్లయితే అంత మీకు సర్పదోష నివారణ అనేటువంటి జరుగుతుంది కాల సర్పయోగము అంటారు దీన్ని కొంతమంది దోషము అంటుంటారు ఇది పర్సనల్ చార్ట్ కి అప్లై అవ్వదు ఎక్కడా కూడా శాస్త్రాల్లో పర్సనల్ చార్ట్ కి అప్లై చేయమని చెప్పలేదు ఇది కేవలం మైధుని జ్యోతిషం ఇప్పుడు చూడండి మనకి రకరకాల విపత్తులు జరుగుతున్నాయి యుద్ధాలని లేకపోతే మనకి బాంబు పేలుళ్ళని అటాక్స్ అని లేకపోతే ప్రమాదాలు విమాన ప్రమాదాలని సునామీలని ఇట్లాంటి వాటికి కాల్సర్ప యోగం ఉంటుంది అందుకే చూడండి ఇప్పుడు మనకి కుమ్మంలో రాహు ఉన్నాడు సింహంలో కేతువు ఉండగా గ్రహాలన్నీ ఒకవైపు వచ్చేసాయి అందులో ప్రత్యేకంగా కుజుడు కేతు కలిసి ఉన్నందుకు అది ఒక విశాస యోగం ఏర్పడి అగ్ని ప్రమాదాలు ఎక్కువగా అవుతూ ఉంటాయి ఈ కుజుడు జూలై ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఉన్నప్పుడు అగ్ని ప్రమాదాలు ఒక వన్ మంత్ నుంచి స్టార్ట్ అవుతాయి అందుకే అగ్ని మూలకంగానే దగ్గం అవ్వడం జరుగుతూ ఉంటుంది రైట్ అయితే ఇక్కడ మరి కొంతమందికి మేము కాల్సర్పయోగం యోగం ఉన్నప్పుడే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం అని అంటూ ఉంటారు అది ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మీరు ఒక రెండు మూడు ఐటమ్స్ తిన్నారు అందులో ఒకటి చక్కగా మీకు ఇష్టం ఉన్న కూర ఒకటి తిన్నారు లేకపోతే ఇంకోటి ఏదో కూల్ డ్రింక్ తాగారు లేకపోతే ఫలానా ఇంకోటి ఏదో తీసుకున్నారు అప్పుడు మనం దేని వల్ల ఎఫెక్ట్ వచ్చింది అంటే డాక్టర్ కరెక్ట్గా తెలుస్తుంది లేదంటే మీకు ఈ ఫుడ్ పడకపోవడం వల్ల అయింది అంతగా నీరు వల్ల కాదు లేదా నీరు వల్ల ఇది ఫుడ్ వల్ల కాదు అర్థమైందండి కాబట్టి ఏంటంటే ఇది దాన్ని కరెక్ట్గా చూడగలగాలి మహాదశ యోగించకపోవడం వల్ల ధనాధిపతి బాగోకపోవడం వల్ల లేకపోతే నడుస్తున్న మహాదశతో పాటు అంతర్దశలో ఏదైనా ప్రాబ్లం ఉండడం వల్ల అనేది చూసుకోవాలి అది స్ట్రక్కింగ్ యోగాలు కొన్ని ఉంటాయి కాబట్టి నేను మీకు చాలా ఉదాహరణ వీడియోలో చెప్పాను నూట ఎనభై మంది దేశ నాయకుల యొక్క జాతకాలు తీసుకుంటే అందులో నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి ప్రెసిడెంట్లకి కాల్ యోగం ఉంది మరి వాళ్ళంత గొప్పవాళ్ళు అయ్యారు మనం ఏంటో అర్థం చేసుకోవాలని అంత దాకా ఎక్కడో విదేశాల్లో ఉండేటువంటి ప్రెసిడెంట్లు దాకా ఎందుకు మన మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలో కూడా నేను చూసాను మీరు కావాలంటే డేట్ ఆఫ్ బర్త్ నెట్లో కూడతా కాల్సప యోగంలోనే గ్రహాలన్నీ ఉంటాయి దానికి సింపుల్గా ఏం లేదు నెట్లో డేట్ ఆఫ్ బర్త్ తీసుకొని దానికి టైం కూడా అక్కర్లేదు కాల్సపోయో అని చూడడానికి గ్రహాలన్నీ రాహుకేతువులు అవతల కానీ అవతల కానీ అన్నీ ఉంటాయి కొంతమంది చంద్రుడు ఒక చంద్రుడు ఉన్నాడు కదా అది కూడా కాల్స దోషం అంటారు అది కాదు అన్ని గ్రహాలు ఉన్నదా అని అంటారు అది ఓన్లీ జన్మజాతకానికి అప్లై చేయకూడదు ఒకవేళ సరే మీకు అంతగా మీకు అలా అనిపిస్తుంది చక్కగా కాలహస్తి వెళ్ళండి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహము రాహుకేతువులు అనే అనుగ్రహంతో మీకు ఉండే ఆ కొద్దిపాటి దోషం కూడా పోతుంది కానీ మీకు ఆ దాని మీదే ఎక్కువ పనిచేస్తుంది అనుకుంటారు రైట్ ఇక సర్పదోషానికి మీకు జాతకం లేదు కానీ ఎలాంటి సిమ్టమ్స్ ఉంటుంటాయి యాక్చువల్గా సర్పదోషం వచ్చినప్పుడు అంటే ప్రతిదీ కూడా గొడవగా అవుతూ ఉంటుంది మీరు ఏ పని ప్రారంభించాలన్నా గొడవ ఇది సర్ప దోషం యొక్క ఇది కొన్నిసార్లు వాసన రూపంలో ఉంటే కొన్నిసార్లు గొడవ రూపంలో ఉంటాయి కొన్నిసార్లు ఏదైనా ప్రారంభ ప్రారంభిద్దాం అనుకునే సరికే అది ఒక ప్రమాద రూపంలో మారిపోతుంది అంటే ఎక్కడికో చూపులకు వెళ్తున్నారు అది సప్తమ స్థానంతో సంబంధం వచ్చింది ఆ ఆ సర్పదోషం అప్పుడు వెళ్తున్నప్పుడు యాక్సిడెంట్ అయిందండి అంటూ ఉంటారు లేకపోతే వివాహం అనగానే గొడవలు అయిపోతున్నా అండి అంటారు మొన్న ఒక జాతకం చూసినప్పుడు అబ్బాయికి అన్నా బాబు నీకు వాళ్ళ మదర్ని అడిగాను అమ్మ మీరు ఈ అబ్బాయికి వివాహము అనగానే గొడవ అవుతుందా లేదంటే అంటే అవునండి ఎప్పుడు వివాహం అన్న గొడవ అంటే ఏమిటి సర్పదోషము సప్తమ స్థానంతో సంబంధం కలిగింది ఇంకొక జాతకానికి నేను చూసినప్పుడు వాళ్ళ అమ్మాయిని స్కూల్ కు పంపిద్దామండి ప్పుడు ఏడుస్తూనే వెళ్ళేది ఏది ఒక ఏజ్ వచ్చే వరకు కూడా ఎందుకు అలాగంటే సర్పదోషం చతుర్థభావానికి కనెక్ట్ అయింది ఇంకో జాతకుడికి అదే చతుర్థ భావానికి కనెక్ట్ అయినప్పుడు ఆ జాతకుడు ఎటువంటి ప్రాపర్టీ కొన్నా అది ఏదో ఒక లిటిగేషను గొడవలు ఆగిపోవడము అంటే ఏమిటి మీకు సర్పదోషంలో ఉండే కాంబినేషన్స్ లో పర్టికులర్ గా కుజుడు శని కుజుడు రాహు రవి రాహు ఇప్పుడు రవి రాహు ద్వారా వచ్చిందనుకోండి గవర్నమెంట్ ద్వారా గవర్నమెంట్ ఏదో ఒక జీవో తెలుస్తుంది లేకపోతే గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్ వల్ల కొంతమంది నష్టపోతూ ఉంటారు అలాగే కుజుడు బుధుడు అలాంటప్పుడు ఏంటి ఏదైనా విద్యా సంబంధించిన విషయంలో సరిగ్గా వినలేకపోవడము లేనట్లయితే వీళ్ళకి అనవసరమైనటువంటి వాగ్ వివాదాల వల్ల రావాల్సినటువంటి కొన్ని కొన్ని ఆపర్చునిటీస్ పోగొట్టుకోవడం అంటే మీ జాతకంలో కుజుడు బుధుడు ఉన్నారంటే మీరు ఎక్కువ వాదించకూడదు అంటే ఆ దోషం ఆ రూపంలో వస్తుంది కుజుడు శని ఉంటే ఎక్కువ ఫైట్ చేయడం వల్ల మీరు అవసరం ఫైట్ చేయడం తప్పని కాదు ఈ కుజుడు శనిలో మంచి కాంబినేషన్ కూడా ఉంది అంటే ఇది శక్తివంతంగా వీళ్ళు పని చేయగలుగుతారు నిరంతరం పనిచేసేటువంటి శక్తి ఉంటుంది ఇక్కడ మంచి వాగ్దాటి ఇస్తుంది కుజుడు బుధుడికి కాకపోతే ఏంటి ఎక్కడ వాదించాలో ఇప్పుడు లాయర్లకు మంచిదే అది వాదించడానికి లేదా ఒక విషయం వచ్చినప్పుడు నలుగురిలో నిలబడి మాట్లాడడానికి చాలా మంచిదే కానీ ప్రతి దగ్గర అది అప్లై చేయకూడదు రవి రాహు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం తొందరగా సోషల్గా వెళ్ళగలుగుతారు కానీ ఒక్కొక్కసారి మీ గొప్ప మీరే చెప్పేసుకుంటున్నారనే ఆ బ్యాడ్ ఇది ఇస్తుంది అక్కడ శుక్రకేతు అది కూడా ఒక రకమైన సర్పదోషం అదేమవుతుంది అంటే మీకు వివాహ సంబంధించినటువంటి విషయాలలో వివాహం వద్దనో లేకపోతే స్త్రీల మూలంగా ఇబ్బంది రావడం ఆ రకంగా వస్తుంది సర్పదో దాన్ని ఒక రకంగా చెప్పాలంటే మనకి స్త్రీ స్త్రీ కూడా అనుకుంటారు అది ఆరో స్థానంలో ఉంటే ఇంకా ఎక్కువగా పనిచేస్తుంది సో ఇక్కడ ఏంటంటే లగ్నం నుంచి అది ఎన్నో భావంలో ఉంది పాయింట్ నెంబర్ వన్ సిమ్టమ్స్ ఏమిటి ఇప్పుడు రవిరాహు కాంబినేషన్ ఉంది ఎక్కువగా మిస్క్యారేజ్ అవడము సంతానం గురించి దిగులు ఉండడం ఇట్లా ఇస్తూ ఉంటుంది ప్రతిసారి మీ మీదే లేదు ఒక్కొక్కసారి మీ మీ మీద కాకపోతే మీ కుటుంబ సభ్యుల మీద లేకపోతే మీ సిబ్లింగ్స్ వాళ్ళ ఇబ్బందులు లేనట్లయితే మీరు ఏదైనా ప్రాపర్టీ కొనడం వల్ల లేదా మీ సంతానం సంబంధించిన విషయంలో ఇందాక్ర విరాహం అన్నట్టుగా లేదా అప్పులు చేయడం వల్ల భుజ బుద్ధులు ఉన్నట్టుగా లేదా గ్రహం పాడై సర్పదోషంలో ఉండడం వల్ల లేదా కొన్నిసార్లు సప్తమ స్థాన సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయ్యే విషయమే స్ట్రెస్ గా ఇలా ఒక్కొక్క దాని మీద ఉంటుంది కొన్నిసార్లు యాన్ స్ట్రెస్ ప్రాపర్టీ కొన్నిసార్లు తండ్రితో ఉండేటువంటి గొడవలు మనం చాలా సార్లు చెప్పాం మెయిన్ లగ్నానికి తండ్రి వాళ్ళ యొక్క లైఫ్ ఇది అవుతుంది అలా ఏంటంటే దీనికి చాలా సింపుల్ గా మీరు కుజ ప్లస్ ఏ గ్రహం కనెక్ట్ అయింది సర్పదోషం ఏ గ్రహాల ద్వారా వచ్చింది ఆ గ్రహాల దిపారాధన చేయడము సర్ప సూక్తము వినడము మరియు గరుడ పురాణము చదవడం ద్వారా కూడా మీరు ఆ యొక్క దోషాన్ని తొలగించుకోవచ్చు